హలో అండి, welcome to my passion channel. ఈరోజు మన వీడియో వచ్చేసి క్యారెట్ బీట్రూట్ తోటి చపాతీ చేసుకుందాం. క్యారెట్ బీట్రూట్ ఉడికిస్తున్నా, ఉడికిపోయినాయి. జస్ట్ ఉప్పు వేసుకుందాం. ఒక 2 కప్పుల పిండి తీసుకున్నా. 2 కప్పుల పిండికి కొద్దిగా ఉప్పు. క్యారెట్ బీట్రూట్ ఉడికించిన వాటరు ఇది మనం మిక్సీ పట్టి కూడా వేసుకోవచ్చు.
పిండి కలపడం అయింది కదా, ఒక 15 నిమిషాలు పక్కన పెట్టి చేసేసుకుందాం చపాతీ. ఇప్పుడు చేసేసుకుందాం. పిండి బాగా మెత్తగా అయింది, మంచి మృదువుగా వస్తున్నాయి చపాతీలు. మధ్యలో కొద్దిగా ఆయిల్ రాసేసుకుందాం. ఆయిల్ రాసి ఇలా చపాతీ మడతేయడం వల్ల చపాతీలు బాగా పొంగుతాయి. ఇలా మనం రోటీ కర్రతో తిప్పడం వల్ల, చేసుకుంటూ తిప్పడం వల్ల అదే తిరిగిపోతుంది చపాతీ. ఎలా తిరుగుతుందో చూడండి. నేను చేసినట్టే మీరు కూడా చేసుకొని నాకు ఎలా వచ్చాయో కామెంట్ పెట్టండి. కంప్లీట్ అయిందండి. పెనంపై కాల్ చేసుకుందాం ఇక. కంప్లీట్ అయినాయి చూడండి ఎంత మెత్తగా వచ్చాయో. ఎంత నమలలేని వాళ్ళైనా తినచ్చండి, అంత మెత్తగా వచ్చాయి. మనం ఇప్పుడు జ్యూస్ సంగతి చూద్దాం, అది పట్టేద్దామండి. నేను ఇందులో కొంచెం నబోతు వేస్తున్నాను. నబోతుకు బదులు మీరు తేనె అయినా వేసుకోవచ్చు. దీంట్లో ఒక ఆపిల్, ఒక అల్లం ముక్క, కొద్దిగా పుదీనా కూడా వేసి పట్టుకోవచ్చు. కొద్దిగా తేనె కూడా యాడ్ చేసి తాగొచ్చు. ఇవన్నీ వేసుకోవచ్చు. చాలా హెల్త్కి మంచిది. డైలీ మీరు చేసుకోండి, తినండి, తాగండి, హెల్తీగా ఉండండి. ప్లీజ్ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి, కామెంట్ ఇవ్వండి. మీరు చేసుకొని తినండి, తాగండి, హెల్తీగా ఉండండి. Thank you for watching my videos.